యూనిఫామ్ కావాలి. ఈరోజు ఇండస్ట్రీకి పోయినా కూడా ఇండస్ట్రీ యూనిఫామ్ ఉన్నది.
అవును.
ఎందుకు యూనిఫామ్? డ్రెస్ కోడ్ అనేది వాడికి వేసుకుంటే ఒక ప్రొఫెషనల్ లుక్ వచ్చేస్తుంది, వాడి బాడీ లాంగ్వేజ్ కూడా మారిపోతుంది. అది ఒకేసారి సడన్గా పెడితే వాడు రాదు. అది ఇక్కడ 4 ఇయర్స్గా మనం ట్రైనింగ్ ఇవ్వడం వల్ల వాడు ఆటోమేటిక్గా ఇండస్ట్రీ చేరిన వెంటనే వాడు ప్రాక్టీస్ ఆల్రెడీ అయినాడు ఇక్కడ, ఆటోమేటిక్గా వాడు ట్రైన్ అయిపోయినాడు అనమాట. కాబట్టి ఇండస్ట్రీలో అదొక ప్లస్ పాయింట్ నాకు. సార్ విద్యానికేతన్ నుంచి అలా మోహన్ బాబు కాలేజీ అంటే ఓ డిసిప్లిన్ కాబట్టి పిల్లలంతా యాటిట్యూడ్ ఉండాలి కాబట్టి తీసుకుందాం అని చెప్పేటువంటి దానివల్ల కూడా వస్తున్నారు మనకి ఎక్కువగా. ఎక్కువ హెచ్ఆర్ మేనేజర్ అందరూ మన కాలేజీకి రావడానికి కూడా డిసిప్లిన్ అయితే ఏమి, యాటిట్యూడ్ అయితే ఏమి, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అయితే ఏమి, సేఫ్టీ.
అండ్ సేఫ్టీ ఫర్
ఉమెన్కి అసలు మీకు తెలియదమ్మా, తోలు పెరిగేస్తారు సార్, ఎటువంటి చిన్నదైనా కూడా తోలు పెరిగేస్తారు. కాబట్టి ఆ భయం అనేది ఉండదు. ఎవరు కానీ పిల్లల్ని చాలా బాగా చూసుకోవాలి, వాళ్ళ సిస్టర్స్ లాగా చూసుకోవాలి. ఏదైనా డివేట్ అయితే మాత్రం వాళ్ళకి టీసీ ఇవ్వడము, లేదా ఇది ఫ్యాకల్టీ అయితే అసలు టెర్మినేట్ చేస్తారు కాలేజీ నుంచి.